Tarun Bhaskar గారు సార్, 10 ఏళ్ళు అయిపోయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి.
సార్. సార్, మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్.
సరే, నేను లేచి వెళ్ళిపోతాను సార్. ఇది మాత్రం very bad behaviour sir.
ఏది
Last time మీరు ఎలాగే అన్నారు, దాన్నే పట్టుకు అందరూ ట్రాల్ చేస్తున్నారు. అంటే మేము అనలేమా మిమ్మల్ని?
సార్?
ఓ flop director, ఓ flop hero, flop అని చెప్పి మేము మాట్లాడలేమా? దాన్ని బట్టి అందరూ ట్రాల్ అది కరెక్ట్ కాదు సార్.
సార్, sorry sir, sir, respecting you sir.
మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి Sir, అది తప్పది sir, 100% తప్పు.
అరే తప్పు, sorry sir.
మీరు you should accept sir.
Sir, I'm accepting sir. మీ కాలు మొక్కమంటారా
చర్చ వద్దు సార్. సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్నసరిగా? ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు, ఒకసారి ఆ మాట మీరు నోరు జారారు, దాన్ని బట్టి ట్రాల్ చేశారు, మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు.
సార్? నేను ఇప్పుడే అంటున్నాను sir. Sir sir
Sir sir sir
sir sir sir sir, మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం, మాట్లాడుకుంటాం, ఎందుకు సార్ అది?
sir sir Murthy గారు, సారీ సార్, కూర్చోండి.
ఏ sir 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 sir, ఇగోటి ఇగోటి, నథింగ్ లైక్ that sir. అదే మామూలుగా చెప్తున్నారు.
ఇవ్వడానికి కాబట్టి అది కాదు సార్, ట్రాల్ మెటీరియల్ ఇవ్వడం కోసం కాబట్టి ఎందుకు సార్ అది? నాకు అర్థం కాదు.
అరే I love you సార్, అట్లా తెలియదు. మీరు అలగకండి సార్,
అలాగే కాదు సార్, జనాలు ట్రాల్ మెటీరియల్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు మీరు
వద్దు సార్. మనం వాళ్ళని వాపస్ ట్రోల్ చేద్దాం, మీరు నేను కలిసి. సార్ లేదు సార్. రండి, చెప్పండి, మీరు అడుగుతున్నారు. అడగండి, మీరు అడగండి సార్.
సార్. నాకు అలవాట్లేదు, నాకు అలవాట్లేదు, అదే అలవాట్లేదు.
సార్ చెప్పండి సార్, చెప్పండి.